అందరికీ నమస్కారం మిత్రులారా. చెవి నొప్పి, ఈ చెవి పోటు అనేది చిన్నపిల్లల్లో వస్తుంది, పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుందో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కారణాలు చాలా ఉంటాయి. ఈ రోజుల్లో ఇంకా బాగా ఎక్కువ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అబ్జర్వ్ చేసేది ఈ ఇయర్ ఫోన్లు పెట్టుకుంటారు చూసారా, ప్రైవసీ కావాలని చెప్పి ఇయర్ బడ్స్ ఇటువంటి ఏదో వచ్చేసినాయి, అవి పెట్టుకుంటారు, హై వాల్యూమ్ పెట్టుకుంటున్నారు. దానివల్ల అక్కడ ఉన్నటువంటి నరువు ఎక్కువ, కాక్లియర్ నర్వ్స్ ఇవన్నీ బాగా ఎక్కువ స్టిమ్యులేట్ అయిపోయి ఓవర్ స్టిమ్యులేట్ అయిపోవడం వల్ల నొప్పులు వస్తుంటాయి. రెండోది ఈ పొల్యూషన్, బయట కాస్త దుమ్ము ధూళి తగిలే చోట ఏదైనా బిజినెస్ లాంటివి ఏదైనా ఉన్నాయనుకోండి, అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు తెలియకుండానే దుమ్ము అనేది చెవిలోకి వెళ్తుంది. అంతెందుకు ఇళ్లలో ఉంటేనే అవుతున్నాయి ఈ రోజుల్లో, ఇల్లంతా దుమ్ము దుమ్ము అవుతూనే ఉంటుంది. కిటికీ చాలామంది కిటికీలు అయింది, మనమేమో కిటికీలు డోర్లు ఓపెన్ చేసి పెట్టుకోండి ఏరియేషన్ వస్తుంది అని చెప్తే చాలామంది ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్పారు. మీరు చెప్పారు సార్ ఏరియేషన్ బాగానే ఉంటుంది కానీ వచ్చేటువంటి దుమ్ముతో లేని పని తలకాయ నొప్పులు వస్తున్నాయి కదా అంటున్నారు. నిజమే, సిటీస్లో అది కొంచెం ప్రాబ్లం అవుతుంది, అందుకే అన్ని కిటికీలు డోర్లు మూసుకొని ఉంటున్నారు. సో దానివల్ల కూడా దుమ్ము వస్తుంది, మనకు కనిపించకుండా ఇన్విజిబుల్ డస్ట్ అంటారు దాన్ని, అది వెళ్ళి చెవిలో చేరడం ఒకటి. ప్లస్ ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోవడం, అంటే చెవిలో వ్యాక్స్ ఈ గుబిలి తయారవుతుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ. కనీసం ఒక నెలకు నలభై రోజులకో ఒకసారి ప్రాపర్గా క్లీన్గా ఇయర్ బడ్స్ అనేవి దొరుకుతున్నాయి కదా, దానికి ఎందుకు ఎక్కడికో ఏమీ వెళ్ళక్కర్లేదు. అటువంటి తీసుకున్న దాంతో క్లీన్గా చేసుకోగలిగితే ఎప్పటికప్పుడు డిపాజిట్ కాదు. రీసెంట్గా మా నాన్నగారికి ఈ చెవి వినిపించలేదు వినిపించలేదు అని చెప్పి గోల పెట్టారనమాట. సరే ఏమైంది చూసాం, కాస్త ఏజ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్గా మాత్రం ఉంటుంది కదా, దానికి కాకపోతే ఏంటంటే ఒక చెవి వినిపిస్తుంది ఒక చెవి వినిపించట్లేదు అని చెప్పి చెప్పారు. ఆ టీవీ సీరియల్ ఏదో చూస్తారు కదా, అది చూసేటప్పుడు ఎంత వాల్యూమ్ పెంచి వినిపించట్లేదు, అరవై డెబ్బై పెట్టాల్సి వస్తుంది. పక్కన మా అమ్మగారు ఉంటారు, ఆమెకు చెవులు మోతలెక్కిపోతున్నాయి తగ్గించండి, వీళ్ళిద్దరికి రిమోట్ నాకు నాకు వాళ్ళిద్దరు పీక్కోవడం సరిపోయింది. సరే ఒకసారి చూపిద్దామని చెప్పి ఏంటి దగ్గరికి వెళ్తే ఆయన జస్ట్ చూసి కుడి చెవి వినిపించలేదంటే కుడి చెవిలో నుంచి కనీసం ఒక పది గ్రాముల వ్యాక్స్ తీశారండి డైరెక్ట్గా. ఎంత బాగా వచ్చింది, షాక్ అయ్యాం మేము కూడా. ఎప్పుడు చెవిలో వేలు పెట్టుకుని మళ్ళీ కలపెట్టుకుంటూనే ఉంటారు, తీస్తే అంత వ్యాక్స్ వచ్చింది. ఇంత ఉంటుందా అనిపించింది నిజంగా. అంటే అది కాస్త మానిటర్లు చూసి వాళ్ళు చెప్పారు. అది తీయగానే ఇమ్మడి అప్పుడు దాకా ఏదో చెవులు నీళ్లు పోస్తే ఏమి వినపడకుండా ఉంటే నాకేం వినిపించలేదు వినిపించలేదు అని ఆయన అప్పుడే తీసిన ఆ క్షణమే విత్ ఇన్ వన్ మినిట్లో చాలా క్లియర్గా ఉంది, నాకు ఎడం కన్నా కూడా చెవి బాగుంది అని చెప్తున్నారు. అంటే జస్ట్ మన చెవిలో వ్యాక్స్ చేరడం వల్ల కూడా మనకు ఈ ప్రాబ్లం డెఫరెన్స్ వస్తూ ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, కొంతమంది స్నానం చేసేటప్పుడు సబ్బు సబ్బు షాంపూ అవి చెవిలోకి పోతాయి. ఏదో క్లీన్ చేసుకుంటారు కానీ కొంత అతుక్కొని ఉందనుకోండి, బేసికల్గా అవి కెమికల్ కెమికల్తో తయారు చేసినాయి. ఆ కెమికల్ అంటే మన బాడీ హీట్కి అప్పుడు చేసేటప్పుడు ఓకే, బయటకు వచ్చిన తర్వాత ఆ హీట్కి ఉన్నటువంటి కెమికల్ ఎవాపరేట్ అయిపోతాయి, అవి లోపలికి పోతాయి. లోపలికి పోయి లోపల ఉన్నటువంటి ఇయర్ డ్రమ్ని డ్యామేజ్ చేస్తున్నాయి. ఇది కూడా ఒక రీజన్ చెవిడు అంటే వినిపించకపోవడానికి. అందుకే మీరు షాంపులు ఇదేనా వాడినప్పుడు బయటికి వచ్చి ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి. అంటే డ్రై చేసుకోవడం ఒక డ్రై అయిన తర్వాత కూడా మామూలుగా కాటన్ తీసుకొని దాన్ని వాటర్లో కొంచెం తడి చేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకునే పని అయితేనే మీరు షాంపులు వాడండి, లేకపోతే మీ చెవుల్ని మీరే డ్యామేజ్ చేసుకుంటున్నారని అర్థం. కాబట్టి ఇవన్నీ కొన్ని కొంత ఇన్ఫెక్షన్ అంటే డస్ట్ వల్ల కావచ్చు, ఏదైనా ఇన్ఫెక్టివ్ ఏజెంట్ లోపల ఎంటర్ అయిపోయి లోపల కొంచెం తడి ఉంటుంది, అక్కడ బాగా దాంతో అది స్ప్రెడ్ అయిపోయి అది డ్యామేజ్ చేయడం, స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అక్కడ స్టార్ట్ అయ్యాయి అనుకోండి, స్వెల్లింగ్ రావడం, ఇవన్నీ కారణాలు చాలా ఉంటాయి. సో ఇప్పుడు మనకు చెవి నొప్పి వచ్చిందంటే దాని నుంచి బయటపడాలంటే సింపుల్, మీకు కావాల్సిన వేపాకు, ఎక్కడెక్కడికో పరిగెత్తక్కర్లేదు, సరేనా? ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా ఆ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ తగ్గాలి, ఇన్ఫెక్షన్ తగ్గాలి, కాస్త వ్యాక్స్ లాంటిది ఉంటే బయటకు వచ్చేయాలి, ఇటువంటి చేయాలి అంటే మనకు కావాల్సింది వేపాకు. వేపాకులో అజడిన్ ఉంటుంది మెయిన్, అది చేసే వ్యాసో డైలేటర్, అది దాన్ని ఎక్కడ అప్లై చేస్తే అక్కడ పనిచేస్తుంది. Anti bacterial, antiviral, anti fungal అది. అందుకని ఈ వేపాకును తీసుకొని వచ్చి కొంచెం నీళ్ళలో వేసి దాన్ని బాయిల్ చేయండి. బాయిల్ చేసి కషాయం లాగా చేయాలి. కషాయం అంటే మీకు తెలుసు కదా, ఒక కప్పు నీళ్ళలో మనం వేపాకులు వేసి దాన్ని హాఫ్ కప్ అయ్యేదాకా చేయాలి. ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్ కావాలంటే వన్ ఫోర్త్, అంటే మీరు తీసుకునేటువంటి ఆకులను బట్టి ఉంటుంది. ఆకులు ఫ్రెష్ ఆకులు అయితే హాఫ్ అయితే సరిపోతుంది. కొంచెం ఏదైనా ముదిరినట్టు అనిపిస్తున్నాయి అనిపించాయి అనుకోండి, వన్ ఫోర్త్ అయ్యేదాకా దాన్ని బాగా మరక్కాయాలి. మరక్కాస్తే కషాయం వస్తుంది. ఆ కషాయాన్ని ఒక మూడు నాలుగు చుక్కలు చెవులో వేయండి, అంతే. దీనిలో ఏం మందు లేదు, భయపడాల్సిన పని లేదు. చాలామంది కంట్లో చెవులో వేసుకోవాలని చాలా భయపడతారు, దాంట్లో ఏమన్నా అవుతుందేమో అని భయపడతారు కదా. దీనిలో ఏమి లేవు, నీళ్ళే ఉండేది మీకు బేసికల్గా నీళ్లు. కాకపోతే మనం ఉడికించి వేపాకును తీసేస్తున్నాం, వేపాకు రసం వేయట్లేదు. కాబట్టి దాంట్లో ఉండేటువంటి స్టెరాయిడ్స్ ప్లస్ అజడిన్ ఇవన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తాయి మనం బాయిల్ చేయడం వల్ల. ఆ వాటర్ని మనం వేస్తే డైరెక్ట్గా యాంటీబయాటిక్ ఏ డ్రాప్ చేస్తే ఎలా పనిచేస్తుంది అలా పనిచేస్తుంది, న్యాచురల్గా పనిచేస్తుంది, అన్నింటినీ క్లియర్ చేసుకుంటూ వస్తుంది, మీ వ్యాక్స్ పోతుంది. వినిపించడం అనేది మూడు నాలుగు రోజుల్లోనే మీకు కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫస్ట్ ఇవి. ఇవి ట్రై చేసి అప్పటికీ తగ్గకపోతే అప్పుడు మీరు వెళ్ళి డాక్టర్ని కలవండి. ముందు మన ఇంట్లో ఉన్న డాక్టర్ని నమ్మాలి కదా కదా మన మెడికల్ షాప్ని మన డాక్టర్ని మనం నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారండి?
అందుకే ట్రై చేయాలి. అందుకే నేను మన మెడికల్ షాప్లో ఎన్ని ఉన్నాయంటే మా వీడియోలు చూస్తే తెలుస్తుంది, నాలుగైదు వేల వీడియోలు ఉన్నాయి, ఇన్ని మెడిసిన్స్ ఉన్నాయి, మరి మనకు తెలియకుండా వదిలేస్తున్నాం కదా. కాబట్టి ఇది వాడి చూడండి మిత్రులారా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మైనాబాజీ వేడికల దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.